Hello guys, welcome back to my channel Adarsh F F gamer. ఈరోజు అయితే చూసుకోవచ్చు, మనమైతే మన అకౌంట్లో ఎన్ని డైమండ్స్ ఉన్నాయో ఒకసారి చూసుకోవచ్చు. Three thousand four hundred and fifty six. ఇదైతే మొత్తం ఈ ఈవెంట్కే పెట్టబోతున్నాం, ఎంపీ ఫార్టీ రింగ్. ఇవన్నీ చూసాను. ఇదైతే చాలా వరస్ట్ ఈవెంట్ అనమాట ఈ షూస్ రాయాలనే. ఇంతకుముందుకైతే నైన్ హండ్రెడ్ డైమండ్స్ బొక్క పెట్టుకున్నాను ఇందులోనే. ఇదైతే వేస్ట్ వేస్ట్ గాయస్. ఇది ఎవరు తిప్పమకండి దయచేసి ప్లీజ్. ఊరికూరికే ఫ్రెండ్ రిక్వెస్ట్ వస్తున్నాయి, అందుకే ఈ అకౌంట్ అయితే I mean group అయితే ప్రైవేట్లో పెట్టేసాము. ఇప్పుడు చూసుకోవచ్చు మనం మన అకౌంట్లో అయితే త్రీ థౌజండ్ అంటే maximum three thousand two fifty diamonds ఉన్నాయి. చూద్దాం మరి. ఫస్ట్ స్పిన్ తిప్పాము, సెవెంటీన్ టోకన్స్ వచ్చాయి. సెకండ్ ట్వంటీ. ఈ ట్రిక్ అయితే చాలా వరకు నాకు అన్ని ఈవెంట్స్లో అన్ని స్పిన్స్లో పనికొచ్చింది. ఎందుకంటే ఈ ట్రిక్ ఫస్ట్ ఒక ట్వంటీ స్పిన్స్ త్రీ చేసి తర్వాత టూ హండ్రెడ్ అట్లా అలా అలా చేసుకుంటూ వెళ్ళాలి. చూద్దాం మరి. అది డైమండ్స్ వచ్చేసి ఆల్రెడీ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వచ్చేసాయి. చూద్దాం. ప్రజెంట్ అయితే ట్వంటీ ఎయిట్ స్పిన్స్ అయ్యాయి. చూద్దాం. ఇలా ట్వంటీ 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 తిప్పి తర్వాత టూ హండ్రెడ్ తిప్పాలి. ఇది అయితే ఓపిక పేషెన్సీ ఉండాలి. కాకపోతే ఇందులో ఇరిటేటింగ్ వస్తుంది, ఎందుకంటే ఒక సైడ్ నుంచి ఈవెంట్ రాదు మనకి, ఏమి కాదు, ఇటు నుంచి కోపం వచ్చేస్తుంటుంది ఇంకో సైడు. నాకు కూడా ఈ మధ్యలో ఈ ట్రిక్ ఏదో పని చేయడం లేదు, ఎందుకంటే అప్డేట్ తర్వాత ఇలా ట్రిక్ పని చేయడం లేదు ఇది. ఇప్పుడైతే ప్రజెంట్ ఇప్పుడు నాకైతే టోకెన్ సిక్స్టీ నైన్ అయ్యాయి. ఫార్టీ టూ స్పిన్స్లో సిక్స్టీ నైన్ వచ్చినాయి. ఈ స్కిన్స్ అయితే ఓల్డ్ ప్లేయర్స్ దగ్గర ఆల్రెడీ ఉండే ఉంటాయి. నా దగ్గర అయితే నా అకౌంట్ ఓల్డ్ అకౌంట్ అయితే మిస్ అయిందనమాట. హ్యాకర్స్ హ్యాక్ చేశారు. ఒకడైతే హిందీ అనమాట, వాడు వంది ఉత్తరప్రదేశ్ అనమాట. కాంటాక్ట్ నెంబర్ తీసుకొని ఐడి పాస్వర్డ్ అనేది హ్యాక్ చేశాడు వాడు. వాని ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇప్పుడు ప్రజెంట్ బ్లాక్లో పెట్టేశాను నన్ను. మీరు కూడా ఏ గ్రూప్లోకి వెళ్ళినా సరే దయచేసి ఎవరికి కాంటాక్ట్ నెంబర్ ఇవ్వకండి. డైమండ్స్ ఇస్తా అన్నా సరే నమ్మకండి. ఓ ప్రజెంట్ అయితే మనం మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే టైం అయిపోయింది. ఇక్కడ మన దగ్గర వన్ ట్వంటీ ఫోర్ ఉన్నాయి. ఈ స్పిన్లో అయితే ట్వంటీ వచ్చాయి. ఇక్కడ చూద్దాం మరి ఎన్ని స్పిన్లోకి వస్తాయో చూద్దాం. నాకైతే మ్యాక్సిమం ఎక్స్ట్రా డైమండ్ పడతాయని అనిపిస్తుంది. ఇప్పుడైతే మరొక ట్వంటీ డైమండ్స్ చేద్దాం. టూ వచ్చాయి టోకెన్స్. మరొక ట్వంటీ డైమండ్స్ చేద్దాం. ఒకటే వచ్చింది. ఇప్పుడైతే మనకి చాలా ట్రబుల్ చేస్తాడు, ఎందుకంటే ఈ మూమెంట్లో అకౌంట్లో ఎప్పుడైనా ఈ డైమండ్స్ పెట్టుకుని అయితే స్పిన్స్ తిప్పొద్దు చెప్తున్నాను. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఒక థౌజండ్ డైమండ్స్ చేసామంటే అది అయిపోగానే మళ్ళీ చేసుకోవాలి. కానీ ఇలా అకౌంట్లో డైమండ్స్ ఉంచుకుంటే మాత్రం వాడు అస్సలు ఇవ్వడు, అది అయిపోయేదాకా ఇవ్వడు. టూ థౌజండ్ సిక్స్టీన్ ఉన్నాయి నాకు ఆ డైమండ్స్. చూద్దాం మరి. ఇలా అయితే కాదు బ్రో. మనమైతే ఇది ఇది నాకెందుకు రెడ్ అట్రాక్టివ్ అనిపిస్తుంది, కానీ గ్రీనే బాగుంది, ఎందుకంటే డబల్ డ్యామేజ్ ఉంది. చూద్దాం మరి.
మరొక టూ హండ్రెడ్ తిప్పుదాం. ఇప్పుడు వచ్చేసేయాలి. అబ్బా రాలేదు. సిక్స్టీన్ సిక్స్టీన్ ఉన్నాయి డైమండ్స్ అయితే. మరొక ట్వంటీ తిప్పుదాం. త్రీ వచ్చాయి. ఇప్పుడు మరొక టూ హండ్రెడ్ చూద్దాం గాయస్. అబ్బా ప్రజెంట్ అయితే మన దగ్గర టోకన్స్ టూ not three ఉన్నాయి. మనకైతే రెడ్ అయితే అవైలబుల్లో ఉంది, రెడ్ పోకర్. చూద్దాం. ఇలా అయితే కాదు బ్రో, మొత్తం టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ తిప్పేస్తాం. మరో టూ హండ్రెడ్, ఇంకో thirty one thirty eight spins అవుతాయా ఇక్కడ చూడండి. Nine seventy six diamonds guys. Guys ఇప్పుడు నాకు తెలిసి మళ్ళీ టూ హండ్రెడ్ అంటే మళ్ళీ టాప్అప్ చేయాలి బ్రో ఇక్కడ. అసలు మళ్ళీ టాప్అప్ చేయాలి. వన్ ఫిఫ్టీ అయ్యాయి. నాకు అక్కడ only seven fifty six diamonds ఉన్నాయి. వన్ ఫిఫ్టీ స్పిన్స్ అయితే అయిపోయాయి ఇక్కడ. చూద్దాం, సిక్స్టీన్ వచ్చాయి ఇప్పుడు గాయస్. నాకైతే అన్ని పోకర్స్ వస్తాయి, కాకపోతే నాకు ఇందులో ఎల్లో కావాలి గాయస్. చూద్దాం, ఎల్లో వన్ సెవెంటీ టూ, మరొక టూ హండ్రెడ్ బ్రో. బ్రో ఈ సిక్స్ సిక్స్టీన్ వచ్చాయి bro. Diamonds one thirty six bro. ఇప్పుడు మొత్తం ట్వంటీ ట్వంటీ తిప్పాలి, మొత్తం ట్వంటీ ట్వంటీ. మళ్ళీ టాప్అప్ చేయాలనిపిస్తుంది. నా అయిపోతుంది అనుకుంటున్నాను నేను. అయిపోదు గ్యాస్, అయిపోతుంది. వన్ నైంటీ దగ్గరనే ఆగిపోతుంది. చూద్దాం, మళ్ళీ టాప్అప్ చేయాల్సింది మనం. ఈ అప్డేట్ తర్వాత అయితే చూసుకోవచ్చు, ఇలా చూపిస్తున్నారు రూల్స్ అని డీటెయిల్స్ అని ఏదేదో ఉన్నారు. నాకు అసలు నచ్చనే నచ్చలేదు. ఇప్పుడు టూ హండ్రెడ్ కొడితే అయిపోతుంది మనదే. M P forty yellow poker yellow poker yellow poker రావాల్సిందే. ఎల్లో, అరే గాయస్ బ్లూ, అరే ఏంది ఇది గాయస్? ఈ కంగ్రాచులేషన్స్ అస్సలు బాగాలేదు గాయస్. నేను అసలు ఈ అప్డేట్ అసలు చెత్త చెత్త అప్డేట్ గాయస్, అసలు బాగానే బాగాలేదు. ప్రజెంట్ అయితే బ్లూ వచ్చింది, ఎల్లో అనుకున్నాం కానీ బ్లూ వచ్చింది, మనం ఏం చేయలేం. ఇలా అప్డేట్లు చేసుకుంటూ పోతూ పోతూనే ఫ్రీ ఫైర్ మొత్తాన్ని ఓల్డ్ ప్లేయర్స్ అందరినీ క్విట్ చేసేలాగా ఉన్నాడు బాబాయ్. మరి చూద్దాం. త్రీ థర్టీ వన్ టోకన్స్ అయితే ఉన్నాయి. టూ ఫిఫ్టీ ఫైవ్ పెట్టి అయితే ఇదే తీసుకుందాం, ఎందుకంటే దీనికి డబుల్ రేట్ డబుల్ డ్యామేజ్ ఉంది. చా గైస్, అసలు ఈ ఓల్డ్ కంగ్రాచులేషన్స్ అస్సలు బాగాలేదు గైస్, చెత్తగా ఉంది అసలు. ఇప్పుడైతే ఉన్నాయి గాయస్, మర్చిపోయాను గాయస్, మనమైతే సిరీస్ రేపటి నుంచే స్టార్ట్ చేయబోతున్నాము. అసలు ఎవరు ఒక్క డే కూడా మిస్ కాకండి. మీకైతే ఎంతో యూస్ఫుల్ షార్ట్స్ అనమాట అవి. షార్ట్స్ అండ్ వీడియోస్ రెండు అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Bye bye, see you later.